Hello friends, welcome to Lakshmi Kitchen. నేను మీ లక్ష్మిని. ఈరోజు మన కిచెన్లో బెస్ట్ హల్వాని షేర్ చేస్తాను. ఈ హల్వా రుచిగా ఉండడమే కాకుండా హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉన్నాయండి. ఎదిగే పిల్లలకి ఈ స్వీట్ని రెగ్యులర్గా చేసి పెట్టండి, గ్రోత్ చాలా బాగుంటుంది. అదేవిధంగా గుమ్మడి గింజలను పొడి చేసి పాలల్లో కలిపించినా కూడా పిల్లలు వెయిట్ పెరుగుతారండి. అలాగే గుమ్మడి గింజల్ని వాటర్లో నానబెట్టి అలా కూడా డైరెక్ట్గా ఇవ్వచ్చు, చాలా హెల్తీ అండి. అలాగే ఎదిగే పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ముసలి వాళ్ళకైనా ఈ గుమ్మడి స్వీటు ఆరోగ్యానికి చాలా మేలు చేస్తుందండి. సింపుల్గా టేస్టీగా ఎలా చేయాలో చూసేద్దాం పదండి. ఈ హల్వా కోసం ఎల్లో గుమ్మడికాయల్ని తీసుకోవాలండి. నేను ఇక్కడ తీసుకున్న గుమ్మడికాయ ముప్పావు కేజీ వరకు ఉందండి. ఈ గుమ్మడికాయని వాటర్తో శుభ్రంగా వాష్ చేసుకొని తీసుకోవాలి. నెక్స్ట్ దీన్ని కట్ చేసుకొని లోపల ఉన్న పీచు విత్తనాలు ఉంటున్నాయి కదా, అవి మొత్తము రిమూవ్ చేసుకోవాలండి, సపరేట్ చేసుకోవాలి. లోపల ఉన్న పీచు మొత్తం రిమూవ్ చేసుకున్న తర్వాత ఈ గుమ్మడి గుమ్మడికాయ పైన ఉన్న చెక్కు ఉంటుంది కదా, తొక్క అంటారు కదా దాన్ని, చాకుతో పైన ఉన్న షెల్ మొత్తము రిమూవ్ చేసుకోవాలండి. పై షెల్ మొత్తం తీసాక ఇప్పుడు దీన్ని ఒక తురుము ఉంటుంది కదా, గ్రేటరు గ్రేటర్ తీసుకొని ఇది మొత్తము తురిమి తీసుకోవాలండి. ఇలా మొత్తము తురిమి తీసుకున్న తర్వాత ఈ తురుముని ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకుందాము. ఇప్పుడు కప్పుతో కొలుచుకుందామండి, ఎన్ని కప్పులు వచ్చాయో. నాకైతే ఒక త్రీ కప్స్ వరకు వచ్చాయండి. ఒక కప్పు తురుముకి మనము ఒక హాఫ్ కప్పు బెల్లం అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఒకవేళ బెల్లం మీరు స్వీట్ తక్కువ తినే వాళ్ళైతే అరకప్పుకి కొంచెం తగ్గించి వేసుకోండి, సరిపోతుంది. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టి ఒక టూ టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకోండి. నెయ్యి వేడవనివ్వండి. వేడైన తర్వాత కొన్ని బాదం పలుకులు అలాగే జీడి పలుకులు వేసుకొని ఈ బాదం జీడి పలుకులు గోల్డ్ అండ్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. మంటని లో ఫ్లేమ్లో పెట్టి ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయిన తర్వాత వీటిని తీసి ఒక బౌల్లోకి తీసి పక్కన పెట్టేసుకుందాము. నెక్స్ట్ మనం ముందుగా తురుము తీసుకున్న గుమ్మడి తురుము ఉంది కదా, అది కూడా వేసేసుకుందామండి. ఇదే నెయ్యిలో వేసేసుకొని ఫ్రై చేసుకుందామండి. మొత్తము గుమ్మడి తురుమును వేసుకున్న తర్వాత మంటని హై ఫ్లేమ్లో పెట్టి ఐదు నిమిషాల పాటు కలుపుకుంటూ ఉడికించుకోవాలండి. ఇలా ఫ్రై చేయడం వలన ఇందులో ఉండే వగరు మొత్తము తగ్గిపోతుంది. ఈ గుమ్మడిలో పోషకాలు చాలా ఎక్కువగా ఉంటాయండి. ఇందులో క్యాలరీస్ తక్కువగా ఉండడం వలన బరువు తగ్గిస్తుంది. అలాగే రోగనిరోధక శక్తిని కూడా పెంచుతుందండి. అలాగే కంటి చూపును మెరుగుపరుస్తుంది, చర్మ సౌందర్యానికి కూడా ఉపయోగపడుతుంది. ఇలా కలుపుకుంటూ ఐదు నిమిషాల పాటు ఫ్రై చేసుకుంటే వాటర్ శాతం మొత్తం తగ్గిపోతుందండి. మంటని హై ఫ్లేమ్లోనే ఉంచి ఇలా కలుపుకుంటూ ఉడికించుకోవాలి.
ఇప్పుడు గుమ్మడిలో ఉండే వాటర్ వాటర్ శాతం మనకు తగ్గిపోయింది కదా, ఇప్పుడు బెల్లాన్ని వేసుకుందామండి. బెల్లం తురుము కూడా వేసుకున్న తర్వాత ఇలా కలుపుకుంటూ ఈ బెల్లం పూర్తిగా కరిగిపోయే వరకు మంటని హై ఫ్లేమ్లో ఉంచి కలుపుకుంటూ ఉడికించుకోవాలండి. ఈ నీరు మొత్తము తగ్గిపోయే వరకు నాలుగైదు నిమిషాల పాటు కలుపుకుంటూ చక్కగా ఉడికించాలి. నాలుగైదు నిమిషాల తర్వాత ఇందులో వన్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకొని కలుపుకుంటూ ఉడికించుకోవాలండి. మధ్య మధ్యలో ఒక్కొక్క స్పూన్ చొప్పున మూడు సార్లు నెయ్యి వేసుకుంటూ ఉడికించాలి. మళ్ళీ నాలుగు నిమిషాల తర్వాత వన్ స్పూన్ నెయ్యిని వేసుకొని ఇలా కలుపుకుంటూ ఉడికించుకుందాము. ఇందులో ఉన్న వాటర్ శాతం మొత్తం తగ్గిపోయి హల్వా కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు ఇలానే మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలండి. కాసేపటికి హల్వా అనేది బాగా ఉడికి ఇందులో ఉన్న నీరు అంతా తగ్గిపోతుంది. ఇలా బాగా ఉడికి దగ్గర పడ్డాక ఇందులో ఫ్లేవర్ కోసము ఒక హాఫ్ టీ స్పూన్ వరకు యాలకుల పౌడర్ వేస్తున్నానండి. వేసి అంతా బాగా కలిసేలా కలుపుకోవాలండి. నెక్స్ట్ జస్ట్ ఇంత సాల్ట్ని వేసుకుంటున్నాను. కొంచెం ఇంత సాల్ట్ని వేయడం వలన స్వీట్ టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న బాదం జీడిపప్పు పలుకుల్ని కూడా వేసుకొని కలిపేసుకుంటే ఎంతో కమ్మగా ఉండే గుమ్మడి స్వీటు రెడీ అయిపోతుంది. ఇలా చేసిన హల్వాని వేడివేడిగా సర్వ్ చేసుకొని తింటే చాలా బాగుంటుందండి. ఈ గుమ్మడి హల్వాని ఎక్కువ మోతాదులో చేసుకొని డబ్బాలో స్టోర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి పది రోజులు లేదా వారం పాటు చక్కగా నిల్వ ఉంటుంది. రెగ్యులర్గా తినేయచ్చు. మీ దగ్గర గుమ్మడికాయ అవైలబుల్లో ఉన్నప్పుడు చక్కగా ఇలా చేసి పిల్లలకు పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. బయట స్వీట్ తెచ్చి పెట్టడం కంటే కూడా మీరు ఇలా మీ చేతులతో కమ్మగా చేసి పెట్టండి, చాలా హెల్దీ. తప్పకుండా ట్రై చేయండి మీరు కూడా. ఇది కొంచెము చల్లారిన తర్వాత ఇందులో ఉన్న కొంచెం సైడ్ వాటర్ ఉంటుంది కదా, అది కూడా బిగించుకుంటుంది, గట్టిగా అయిపోతుంది. కాబట్టి తప్పకుండా ట్రై చేసి మీ పిల్లలకైతే పెట్టండి. వీడియో నచ్చిందా మరి? నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే కొత్త వంటల కోసం లక్ష్మీ కిచెన్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక కొత్త వంటతో మళ్ళీ కలుద్దాం. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆన్లో పెట్టుకొని నోటిఫికేషన్ వస్తుంది, చూసేయండి. Bye bye.